ఒకవేళ అలా లాగాలనుకున్నప్పుడు నాతో ముందు చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
అసలు నాకు సంబంధం లేని దాంట్లో నన్ను దూర్చారు
హ్మ్.
అంటే మిగతా వాటిలో కూడా నన్ను దూర్చి తప్పించుకోవడానికి చూస్తున్నారా వీళ్ళు అన్నది ఆయన కోపం.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు ఈ కసిరెడ్డి పేరు రా చెప్పుకొచ్చింది బయటికి.
అదే. అదే.
అది
హ్మ్. అంటే కసిరెడ్డి ఇప్పుడు బెయిల్ వస్తేనే విచారణకు వస్తాడు. ఆయన చెప్పేది అదేనా?
అంతే. లేకపోతే అమెరికాలో ఉంటాడు.
బెయిల్ వస్తేనే నేను వస్తా.
ఇదివరకు కొంతమంది అట్టగెళ్ళిపోయి కనిపించకుండా పోలా, మళ్ళీ ఎలక్షన్ అయిపోయాక కనిపిస్తున్నారు చూడండి, అట్లా ఉంటుంది.
హ్మ్. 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 సార్, విజయసాయి రెడ్డి గారు నలుగురు పేర్లు చెప్పారు కదా, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, సజ్జల శ్రీధర్ రెడ్డి ఇలాగా. ఓకే, కసిరెడ్డి పేరు ముందు నుంచి ఉందనుకోండి, ఆయనే సూత్రధారి. ఒక నలుగురిని ఇందులో ఇన్వాల్వ్ చేశారా, లేదంటే వాళ్ళు అప్పుడు భేటీలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పేశారా ఆయన?
వాళ్ళు మీటింగ్లో పాల్గొన్నారని చెప్పారు కానీ వాళ్ళు కుంభకోణం చేశారని చెప్పలే ఆయన. పాలసీ మేకింగ్ సంబంధించి మీటింగ్లో పాల్గొన్నారన్నారు.
ఉమ్, ఆ భేటీలో పాల్
ఇప్పుడు వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇస్తారు, అంతే నోటీసులు ఇస్తారు.
ఉమ్, అంటే మిథున్ రెడ్డి గారు కూడా అంతే కదా? ఉమ్, ఉమ్,
అవును మేము మీటింగ్లో పాల్గొన్నాం, ఆ తర్వాత పాలసీ గవర్నమెంట్ తీసుకుంది, అధికారులు తీసుకున్నారని చెప్తారు. అధికారులను అడుగుతారు. ఆల్రెడీ వాసుదేవరెడ్డి చెప్పేశాడు కదా. ఇప్పుడు వాసుదేవరెడ్డి అడిగిన పాయింట్స్ మళ్ళీ వీళ్ళని అడుగుతారు.
ఉమ్,
వీళ్ళు ఏంటంటే ఈ సిబిఐ ఈడీల విచారణ స్టైల్ని మెయింటైన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళతో మాట్లాడిచ్చి ఒక కొన్ని ప్రశ్నలు వేసి ట్రాపింగ్ క్వశ్చన్స్ అంటారనమాట, ఆ వేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక విషయం రాబట్టి అందులో కావాల్సింది కట్ చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మేమందరం కూర్చున్నామండి, ఆ తర్వాత మాట్లాడుకున్నామండి, ఆ తర్వాత ఏది తేల్చుకోకుండా.
ఆహా, ఉమ్, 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 ఉమ్.